ప్యాలెస్ లో ఇటాలియన్ మార్బుల్ గోడలు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ బాత్రూమ్ ఫిట్టింగ్స్ మసాజ్ స్టోర్ రూమ్ ఏం వినాలి మీరు చెప్పిందంత వినం ఇక సబ్జెక్ట్ డిబేట్ అవ్వకండి దయచేసి మీరు అడిగిన ప్రశ్న అనుబంధం అడగండి మీరు ప్రశ్నలు ఏమూ మెటీరియల్ వాడేది అడగలేదుగా మీరు ఏ మెటీరియల్ నువ్వు అడిగితే పని అది వాళ్ళు ఇది వాళ్ళని చెప్పచ్చు మీరు దయచేసి కాంట్రవర్సీ చేయకండి సభను కాంట్రవర్సీ చేయకండి మీరు కాంట్రవర్సీ చేయకండి సభనేవాడు మీరు అడగండి అడగండి సబ్జెక్ట్ అడగండి సబ్జెక్ట్ అడగండి మీరు సబ్జెక్ట్ అడగండి మీరు అనుకున్న సబ్జెక్ట్ కాదు మీరు అడిగిన ప్రశ్న చూసి దానికి సప్లిమెంట్ అడగండి ఇందులో ఇందులో ప్యాలెస్ సోపుల కోసం నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష సోపుల కోసం నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు దేనికి వద్దా ఇక్కడ చెప్పారు కదా దేనికి వద్దా ఇటాలియన్ మార్బుల్ కూడా దేనికి కట్టారు సభ్యుడు మాట్లాడేటప్పుడు అనవసరంగా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష సభ్యుడు మాత అనవసర కూర్చోండి చిరంజీవి గారు అడుగుతున్నాను మీకు లాభిషన్ బిల్డింగ్స్ ఇంత లాభిషన్ అయినటువంటి బిల్డింగ్స్ ని ప్రభుత్వం ఏం చేయబోతుంది ఏ విధంగా ఉపయోగించిపోతుంది ఉపయోగం ఉందా గౌర మంత్రి గారిని చెప్పాల్సింది మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు చెప్తున్నారు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష కూర్చోండి అధ్యక్ష మంత్రి గారు చెప్పండి ప్రధానమైన కూర్చోండి ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగిందనేది ప్రధానమైన సమస్య అదేవిధంగా ఋషికొండకి ఋషికొండకి అపారమైన నష్టం కలిగించారని ఇక్కడ ఇక్కడ అధ్యక్ష విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది ఋషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే దృష్టికొండ బీచ్ అధ్యక్ష ఆ బీచ్ లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే అంతకుముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది హరిత రిసార్ట్ హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్ ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తాం అని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్ అందులో ఉంది చదువుకోండి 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 ఇవాళ అక్కడ లో ఉంది అవి చదువుకోండి వాళ్ళు చేసింది వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసు అధ్యక్ష విజయనగరం బ్లాక్ అని కట్టారు అందులో మూడు బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా కలింగ బ్లాక్ అని కట్టారు అందులో అఫీషియల్స్ కి అదేవిధంగా గల్పతి బ్లాక్ అని కట్టారు దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములన్న వేడే మేము ప్రత్యక్షంగా చూసాం డిప్యూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు ముఖ్యమంత్రి గారు చూసారు మేము వెళ్ళి చూసాం వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు అప్లికేషన్ విని సావధానంగా వినండి ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట దీన్ని బెటర్ చేస్తా ఉన్నారు చేస్తామని చెప్పి చివరికి ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను జివో నెంబర్ కూడా కమా తీసుకుందాం జివో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడ వచ్చినప్పుడు ఉండడానికి కడతామని చెప్పారు వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ చెప్పారు మేము మంచి రిసార్ట్స్ కడతాం ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ డబ్బు ఉంది అధ్యక్ష పన్నెండు లక్షల రూపాయలు అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళ్తే ఇంద్రభవనం అధ్యక్ష ఇంద్రభవనం మీరు నిజంగా జన్యూన్ గా చెప్పిన ప్రకారం చేస్తుంటే ఎందుకు మీరు అందరినీ రానవలేదు మీకు ఆ రోజు ఒక సామెది ఉంది అధ్యక్ష ఒక సామె చెప్తాను ఇది ఎంత వైలేషన్ అంటే ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష మీరు జీవో నెంబర్ ఇస్తారు మీకు వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి ఎక్కడా కూడా పంత లేదు ఆ రోజు చిన్న పెడిపోతే

ఆయన ఆఫీస్ రూమ్ ఒక టెన్నీస్ కోట్ల ఇవన్నీ కట్టు పెట్టి డబ్బులు ప్రజా డబ్బులు ప్రజా డబ్బుల్ని ఇలా మోస ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారు ఏ రకంగా వెళ్తారు వీళ్ళు ఏ రకంగా ప్రశ్నిస్తారు ఇంత అన్యాయం చేసి ఇవాళ పెడతాను నేను సమాధానం అన్యాయం చేస్తుంటే పోతుతుంటుంటే ఇందులో ఎవరి ఇంట్లో ఎంత డబ్బులు అచ్చన్ అడిగారు అంత డబ్బు ఇస్తున్నారు వాళ్ళు చేయటి డాక్టర్ మంత్రి గారు ఒక కీవో చూడండి కొత్త జీవో చూడండి ఓకే మంత్రి గారు మంత్రి గారు ప్లీజ్ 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 సర్ బాబర్తా సార్ తెలుస్తాది మిజ ప్లీజ్ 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 ఉన్నాయి మా దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష ఈ జివో నెంబర్ కూడా ఇస్తాను నేను నేను జివో నెంబర్లు కూడా లిగిస్తాను జివో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి ఐ టేపుల్ ఆల్ ది జివోస్ మీ దగ్గర పెడతాను నేను వాళ్ళు చెప్పింది అబద్ధమా నేను చెప్పింది అబద్ధమా తెల్చండి అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు చెప్పింది అబద్ధమా నేను చెప్పింది అబద్ధమా జీవో నెంబర్ చూపిస్తారు రమ్మనండి ఓపెన్ కి రమ్మనండి వాళ్ళకి దమ్ముంటే ఓపెన్ డిబేట్ ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వినాలి వినాలి గారు వినాలి ప్లీజ్ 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 మంత్రి గారు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి ఇక్కడ అడిగినటువంటి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు ప్లీజ్ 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 అచ్చునాయుడు గారు మాడతారా కూర్చు కూర్చు అచ్చున్నాయుడు గారు ప్లీజ్ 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 రండి ఒకసారి రండి మీరు చూపిస్తాను వాళ్ళు కూడా ప్లీజ్ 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 కోచి వాళ్ళు కూడా తెలుసుకోమనండి వాళ్ళు కూడా తెలుసుకోమనండి అచ్చునండి అధ్యక్ష కూర్చోండి కూర్చోండి రాంబోపాల్ రెడ్డి గారు కూర్చోండి రాంబోపాల్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి మీరు కూడా కూర్చోండి కూర్చోండి రమేష్ గారు రమేష్ గారు మాధవ్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మాస్టర్ గారు

అధ్యక్ష అధ్యక్ష ఎవరిని విమర్శించుకోలేదు ఇప్పుడే కాదు ఎప్పుడు విమర్శించను కూడా ఉన్న వాస్తవాలు చెప్పాలి ఆ రోజు అధ్యక్ష మంత్రి గారు మాట్లాడుతుంటే మాట్లాడు అధ్యక్ష అరే మంత్రి గారు గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంది కూర్చోండి అధ్యక్ష అది కూర్చోండి కూర్చోండి అధ్యక్ష అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష కన్స్ట్రక్షన్ అయిన ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఒక కార్యక్రమం చేసి దాపరకం పెట్టదా అధ్యక్ష అది ఎప్పటికప్పుడు చెప్తుంటది అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష మొత్తం తార్తలు కట్టి పక్కన అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్ అధ్యక్ష బిల్డింగ్ నేను ఆ రోజు అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష నేను సభలో ఉన్నాను లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను నాలుగు రోజుల అధ్యక్ష ఉపన్యాసం చేశారు ఏంటని ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు ఆ రోజు వినండి అమ్మా వినండి మేము ఎందుకు ఇంత కరప్షన్ ఎందుకు జరిగిందంటే అధ్యక్ష ఆ వేళ సత్యబాబు రికార్డ్స్ ఉన్నాయి అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ రికార్డ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టీ ఆ రోజు మనం అసెంబ్లీ శాసన మండలి అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మొత్తం ఓపెడీ చేశారని అధ్యక్ష ఐదు రోజుల అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష ఋషికొండ అధ్యక్ష ఋషికొండ ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలు సిక్కుపడాలి చేసిన తప్పు చేసి చెప్పకుండా సిక్కుపడాలి అధ్యక్ష వీళ్ళు ఇంకా ఎదురుదారి చేస్తున్నారు నాలుగు వందల ఇరవై కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష అదంటా పర్యాటకం గురించి కట్టించారంట ఐదు ఐదు రూముల అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరించి ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి మీకు కూడా మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్ళి చూపిస్తాం అది చూస్తే ఒక్కడ మాట్లాడరు ఒక్కడు కూడా మాట్లాడరు ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్టీ ఎక్కడైనా ఉంది అధ్యక్ష బాత్రూమ్ లో కొటా అధ్యక్ష పదమూడు లక్షలు పదమూడు లక్షలు పదమూడు మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారు సిగ్గుపడకుండా మీరు ఇంకా కాదు మీకు ఒకటే కోరుతున్నారు చర్చించండి చర్చ పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే తెలుసుకోమని చెప్పి కోరుతున్నా గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి అధ్యక్ష ఒక సభ్యులు అంటారు దమ్ముందా ఒక సభ్యులు అంటారు పెన్ని చూసుకుందాం సిగ్గుపడాలి సిగ్గుందా ఇది ఇది ఇదేమి

నేను ఎల్ఓపీ గారికి అవకాశం ఇచ్చాను మీరు తర్వాత మీరు మాట్లాడండి మీరు అలాగే ఇంటర్వ్యూ అయ్యి ఇబ్బంది పెడితే పెడతారు సాధించాలని చెప్పినట్టు చెప్తారు జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్ ఇది అది కాదండి ఎవరు మాట్లాడుతాను నిన్న మాట్లాడుతాను అధ్యక్ష అధ్యక్ష తప్పుదా అన్ని మీరే మాట్లాడుకుంటారు మీ మాట మాట్లాడలేదు నేను మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని అధ్యక్ష దయచేసి మొదటిగా అలాంటి పదవా పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదు మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష ఒకటి రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష అనుమతులు ఉన్నాయని లేదా అనుమతులున్నాయని మంత్రి గారి కమిటీ అని చెప్పారు చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు ప్రజలకి ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్ ప్రభుత్వ పరికి కట్టినా ప్రైవేట్ కట్టినా ప్రజల ఆమోదం ఉంటుందా ప్రజలు పక్కింటోగారు అధ్యక్ష మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి అది కడతారు అధ్యక్ష దాంతో పాటు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు జీబో చూపెట్టారు ఆ జీవోన్ ఎవరు కాదు మేము ఎస్ ఎవరు డెబ్బ్రావట్లేదు

హైదరాబాద్ లో పబ్లిక్ బిల్డింగ్ తీసి హైదరాబాద్ వచ్చి ప్రైవేటు భవనం గెట్టాం ఆ రోజు ఎవరు గైతే దాని తర్వాత వచ్చే ముఖ్యమంత్రి లేరా తెచ్చి చెందుతున్నాను ఏది అదే ప్రైవేట్ భవనం ఎవరైనా ప్రైవేట్ ఆస్థా అది అది చూశారు అదే అవే సేమ్ చూశారు ముఖ్యమంత్రి చూశారు పాంట పాడరా అండి పాట పాడేషన్ పాట పాడరు సో కనీసం సార్ క్వశ్చన్ అవర్ లో మీరే మొన్న మన సభ రూపప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు మీరు సభ్యుడు రెస్క్యూ కి రావాలి కదా ఏమండి చైర్మన్ గారు మీరు సభ్యుడు ఒక రెస్క్యూ కి రావాలి కదా అవును ప్రశ్న అడిగింది రామారావు గారు అవును రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి లేచి మళ్ళీ దానికి ఫర్దర్ గా వాళ్ళు ఈ విధంగా మీరు మీరు ఒక పక్క చూసారు రెండో పక్క కూడా చూడండి ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు ఏంటంటే ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు మీరు నేను ఎవరికి అనుమతి గురించి నేను ఎవరికి అనుమతి ఇవ్వలా వీరికి సిగ్నేటరీ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా అనేది ఈ ప్రశ్న ఎల్ఓపి గారికి హక్కుంటుంది ప్రశ్న మంత్రిగా ఈ ప్రశ్న పైన మంత్రులకి ఎల్ఓపి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది శాసనసభలో కూడా గంటసేపు చర్చించాం మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ ని మీరు వేరే హాఫ్ అన్ అవర్ గా మీరు ప్రభుత్వం ధరలకి మేము ప్రపోజ్ చేస్తాం పెట్టమనండి సుదీర్ఘం డిస్కస్ చేస్తాం దాని గురించి ఇచ్చారు ఇప్పుడు సార్ ప్రభుత్వ భవనాల్ని